నిజమండి ప్రభు నమ్ముకున్న బిడ్డల్లో ఆ మార్పు కనిపించాలి దేవుడు ఆ రీతిగా మనల్ని చూడాలని ఆశ మనం ఆ రీతిగా ప్రవర్తించాలని ఆశ నీవెప్పుడు గమనించాలి ప్రక్కటి ముఖ అని చెప్పాను కదా ప్రక్కటి ముఖ అంటే స్త్రీ ఎప్పుడు కూడా భర్త ప్రక్కన ఉండాలి భర్తకు ముందు వెళ్ళకూడదు భర్తకు ముందు వెళితే ఓవర్టేక్ చేసినట్టు భర్తని తక్కువ చేసినట్టు భర్తని నీచపరిచినట్టు భర్తని అవమానపరిచినట్టు భర్త కంటే ముందు వెళ్ళావంటే ఎవరైనా ఇంటికి వచ్చినారనుకో ఏమండి రాజశేఖర్ గారు ఉన్నారా నువ్వెవరు నేను జేమ్స్ ఏం పని ఆయనతో పని ఉండి వచ్చినానమ్మా ఏదో నాకు చెప్పు మళ్ళా చెప్తా గానీ ఈమె ముందు నడుస్తోంది ఎవరు విమలమ్మ ముందు నడుస్తోంది నాకు చెప్పు మొదట నీ పేరు జేమ్స్ అంటే ఏం వచ్చిందే ఆయన లేడు నేను ఇంట్లోనే ఉంటా నేను ఆ కిటికీలో చూసి విజయ్ నేను ఇంట్లో ఉన్నా కదా లేదంటా ఉండవు ఎట్లా ఇప్పుడు నేను బయట వచ్చేదే నువ్వు నోరు వేయి నువ్వు నోరు తెరువు ఎందుకు వచ్చింది తెరువు నోరు ఏమే నువ్వు నోరు వేయి ముందు నడిచే వాళ్ళు ఇట్లుంటారు భార్య ఎప్పుడు భర్తకు ముందు నడ నడవకూడదు అందుకే ప్రభు చెప్పాడు ప్రక్కటెముక భార్య ఎప్పుడు భర్తకు వెనక నడవకూడదు వెనక నడిస్తే దాని అర్థం భర్తని హీనపరిచే భార్య భర్త గురించి పుట్టింటోలకి చెప్పేస్తాది వాడ దరిద్రుడు నేను ప్రేమించినోడే మంజోడు నన్ను ఈయన దరిద్రుడికి అని ఓర్చుకోయే ఓర్చుకోయే మంచి అమ్మ అయితే ఏం చెప్తుందో తెలుసా తప్పమ్మా ఒకసారి వివాహమైన తర్వాత అతని భర్త అతని గురించి మాకు చెడుగా చెప్పినామంటే నిన్న ఇంట్లోకి రానేను నీ కాళ్ళు కోడి కల్లించి నట్టించేస్తా పుట్టుకనని అమ్మ అట్లా బుద్ధి చెప్పాలి కొన్ని అమ్మలు ఉంటాయి ఏం అమ్మలు కొన్ని అమ్మలుంటాయి బ్యాగ్ ఎత్తుకొని వచ్చేయ నువ్వు నువ్వు వచ్చే బ్యాగ్ ఎత్తుకొని ఎవడు ఏం చేసుకుంటాను నేను చూసుకుంటా అని అంటుంది ఏడా ఫోన్లో ఆ పక్క ఫోన్లో ఈ పక్క వచ్చే వచ్చే నువ్వు బస్ ఎన్ని గంటలకే వచ్చే నువ్వు అట్లా దరిద్రపు మాటలు ఆడబిడ్డకు తల్లులు నేర్పించకూడదమ్మా ఆడబిడ్డలకు నేర్పించకూడదు దయచేసి గమనించాలి తల్లి బుద్ధి చెప్పాలి ఓడ్చుకోమ్మా ప్రార్థన చేసుకోమ్మా వాడు మంచోడమ్మా నా ఎల్లుడు మంచోడమ్మా అప్పుడు కాస్త పవర్ తగ్గుతుంది ఇదే ఇది పిచ్చిది వాణి పొగుడుతుంది కన్న కూతుర్ని పట్టించుకోలేదని కన్న కూతురైనా నీ సంసారం నాకు ముఖ్యము పొరపాటును కూడా రాకూడదు భర్త దగ్గరే ఉండాలి అప్ టు యువర్ డెత్ ఎటువంటి భర్త అయినా సరే ఆయన దగ్గరే ఉండి ప్రార్థన చేసుకోవాలి వెనక్కి వెళ్ళకూడదు వెనక్కి నడవకూడదు వాడు తాగిపోతాడు తిరుగుబోతాడు పనికి మళ్ళినోడు ఏమేమే ఏమేమే అని మాట్లాడకూడదు వాని గురించి అన్ని చెడు చెప్పి వానితో సంసారం చేసి వానికి పిల్లలు గంటా ఉంటారు నీ క్యారెక్టర్ ఎంత చూడు వింటా ఉన్నారా దయచేసి గమనించాలి దయచేసి భర్త గురించి ఎప్పుడూ చెడుగా చెప్పే భార్యగా నీ ఉండకూడదు తల్లి ఆయన ప్రక్కనే ఉండాలి హలెలోయ నీ ద్వారా అతడు గాఢ నిద్రపోయిన వ్యక్తిలాగా ఉండాలి హలే ఆ అరీతిగా భర్త భార్య ఉంటే ఎలాగుంటుందో తెలుసా యహోషువా ఇరవై నాలుగు పదహైదవ వచ్చినాం మీరెవరిని సేవింప కోరుకొని నను నేనును నా ఇంటి వారును యోవాను సేవించదము అనే భర్త ప్రేమికుడుగా భార్య లోబడే బిడ్డగా ఉంటే ఆ కుటుంబము యహోవాని సేవించే కుటుంబంగా మారిపోవునుగాక వారికి పుట్టే సంతానం వారి బిడ్డల్లో తండ్రి ప్రేమ తల్లి లోబడే గుణం రెండు ఆ బిడ్డలకు వస్తారు వరి సంతానం దినదినము చక్కగా ఆత్మీయ స్థితిలో ఆ బిడ్డలు ఎదుగుతూ ఉంటారు ఎదుగుతూ ఉంటారు నీతిమంతులుగా ఎదుగుతారు పరిశుద్ధులుగా ఎదుగుతారు అనేక విధములైన ఆశీర్వాదాలతో ఎదుగుతారు మంచి జ్ఞానం కలిగిన బిడ్డలుగా ఎదుగుతారు తెలివి కలిగిన బిడ్డలుగా ఎదుగుతారు అందం కలిగిన బిడ్డలుగా ఎదుగుతారు ఆరోగ్యం కలిగిన బిడ్డలుగా ఎదుగుతారు కారణం తండ్రి ప్రేమ తల్లిలో ఉన్న లోబడేతనం ఆ బిడ్డలకి వచ్చేది అది కాబట్టి దేవునికి లోబడతారు తల్లికి లోబడతారు తండ్రికి లోబడతారు పెద్దలకు లోబడతారు ఓ ఉపాధ్యాయులకు లోబడతారు జీవితంలో మంచి లోబడే తనముతో బిడ్డలు పెరుగుతూ వస్తారు ప్రేమతో పెరుగుతూ వస్తారు ఆ బిడ్డలు సర్వశక్తి మంతుడైన ప్రతి ఆశీర్వాదానికి వారసులుగా బిడ్డలు నిలబడతారు ఆ బిడ్డలు రాబోయే సేవకులుగా మారిపోతారు రాబోయే దినాలలో సంఘానికి ఉపయోగపడే బిడ్డలుగా మారిపోతారు ఆ రాబోయే దినాలలో దేవుని పరిచర్యలో ప్రాముఖ్యమైన వ్యక్తులుగా వారు నిలబడటానికి దేవుడు కృపద చేస్తాడు ప్రభు కనికరిస్తే వారు అవుతారు ఇంజనీర్లు అవుతా ప్రభు కనికరిస్తే దేశ నాయకులుగానే మారిపోతారు కారణం తెలుసా నాయనలో ఉన్న ప్రేమ ఆ బిడ్డ లేకు వస్తుంది భక్తి నువ్వు నేర్పించాల్సిన పని లేదు నీ క్యారెక్టర్ నీ ప్రవర్తన వారి లేకు వస్తుంది ఆ బిడ్డను చాలా చక్కగా బైబుల్ చెప్తాది వారు పచ్చని చెట్ల వలే నీ నీ భోజనపు బల్ల చుట్టూ పచ్చని చెట్ల వలే నీ పిల్లలు ఎదుగుదురు హలెయా నా బిడ్డలు నా మాట వినడం లేదు నా బిడ్డలు ఆమె తిరుగుబాటు చేస్తున్నారు నా బిడ్డలు వ్యతిరేకులు అయిపోయారు నా బిడ్డలు చెడ్డవారు డ్రగ్ అడిక్ట్ అయిపోయారు నా బిడ్డలు చదవడం లేదు ఎందరో తల్లులు ఏడుస్తూ ఉన్నారు తండ్రులు ఏడుస్తూ ఉన్నారు తప్పు వారిది కాదండి తప్పు మీదే తండ్రులారా ప్రేమ కలిగి జీవించండి తల్లులారా లోబడి జీవించండి ఈ రెండు క్యారెక్టర్లు మీకు కలిగే సంతానం ఆ బిడ్డలు చాలా ఆశీర్వదించబడిన వారు బైబిల్ ఒకే మాట చెప్తాది ఏమనో తెలుసా నీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కలై ఉంటారని నోవహు దినములలో జల ప్రళయం వచ్చి లోకమంతా నాశనమైపోయాది పదిహేను మూరల ఎత్తు నీటి మట్టం పెరిగాది దాని లోపల అంతా పోయాయి నూట యాభై రోజులు నీళ్లు నిల్వ ఉన్నాయి నూట యాభై రోజుల తరువాత ఓడలో ఉన్న నోవహును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు తూర్పు గాలిని పంపించాడు తూర్పు గాలిలో వేడి ఉంటుంది ఆ వేడికి నీళ్లు ఆవిరవుతూ వచ్చాయి నీళ్లు ఆవిరైతూ వస్తే భూమి మీద కనిపించిన మొట్టమొదటి చెట్టు ఒలివల చెట్టు నూట యాభై రోజులు నీళ్ళలో ఉన్న చెట్టు నాశనం కాలేదు కుల్లిపోలేదు చచ్చిపోలేదు దయచేసి గమనించాలి ప్రపంచమంతా నాశనం అలాగే పెరిగిపోయినా దేవుని అందు భయభక్తులు కలిగి ప్రేమ లోబడే తనముతో పుట్టిన నీ సంతానానికి నాశనం ఒక్క నాటికి నీ పిల్లల జోలికి రాదు నీ పిల్లల జోలికి రాదు దయచేసి గమనించాలి తండ్రులారా ప్రేమ కలిగి ఉండండి తల్లులారా లోబడి ఉండండి ఎవరో మీ ఇంటికి వస్తే అనా అన్న రండి రెండునా కుర్చీ మీద కూర్చొన్న బెంచి మీద కూర్చొన్న వంటింట్లో కూర్చొన్నా లేర్తని భర్తకు లోబడండి భర్తకు లోబడండి భర్తకు లోబడండి భార్యల్ని ప్రేమించండి భార్యల్ని ప్రేమించండి అప్పుడు ఆ కృపగలిగినటువంటి దేవుడు నీ సంతానాన్ని వలీవ మొక్కల వలే చేస్తాడు మీ బిడ్డలకు నాశనం కాదు వారిలో క్రీస్తు జీవముండి దినదినము అభివృద్ధి చెందుతూ ఉంటారు మీ బిడ్డలు దేశానికి ఉపయోగపడే బిడ్డలుగా మారిపోతారు దేశానికి ఉపయోగపడే బిడ్డలుగా అలెలూయ కుటుంబాన్ని ఆ రీతిగా మీరు కట్టుకోవటానికి ప్రయత్నం చేయండి కుటుంబం చాలా మంచిది ప్రపంచంలో మంచివాడు ఎవరంటే మీ భర్తే ప్రపంచంలో మంచిది ఎవరంటే మీ భార్య దయచేసి గమనించాలి మీరు ఒక్కొక్కరు మీ భర్తలో మంచిని చూడండి మీ భార్యలో మంచిని చూడండి ఎప్పుడు కూడా భర్తలో చెడును చూడద్దు తల్లి ఎందుకో తెలుసా నన్ను గమనించాలి మానవ జీవితం చాలా చిన్నది మా ఒకప్పుడు దేవుడు నిర్మాణం చేసిన మనుషుడు తొమ్మిది వందల ఏండ్లు బ్రతికాడు కాలక్రమేణా కాలక్రమేణా మనుషుల్లో పాపం ప్రవేశించిన కారణాన నూట ఇరవై సంవత్సరాలకు వచ్చేశాడు మానవుని యొక్క అయు పరిమాణం తగ్గుతూ నూట ఇరవై సంవత్సరాలకు వచ్చాలి కాలక్రమేణా దావీదు గారి కాలం అంటున్నాడు నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అన్నాడు దావీదు నుండి మనము దరిదాపు నాలుగు వేల సంవత్సరాలకు వచ్చేసాం అప్పుడు డెబ్బై ఎనభై ఇప్పుడు ఎప్పుడు చనిపోతాడో తెలియదు మానవుని ఆయు పరిమాణానికి నిఖరంలే దయచేసి గమనించాలి ఆ అమ్మ చనిపోయేది ఎందుకు క్యాన్సర్ ఏది విచిత్రమైన రోగం ఈయన చనిపోయాడు బస్సులో చనిపోయాడు బస్సులోన ప్రయాణం చేస్తూ అవును ఏమి హార్ట్ అటాక్ ఆయన చనిపోయాడు ఎందుకు అంటే ఫిట్స్ వ్యాధి వచ్చి గెలిగేలా కొట్టుకొని ఎవరు అక్కడ లేరు గెలిగేలా కొట్టుకొని చచ్చిపోయాడు ఆయన చనిపోయాడు ఎందుకు స్ట్రోక్ వచ్చి ఎవరు ఎప్పుడు ఎక్కడ చనిపోతారో తెలీదు ఆయు పరిమాణం లేదు ఈ రోజున మనం అల్పాయుష్కులం ఎప్పుడు చనిపోతామో తెలియదు అమ్మా మంచి భార్యగా నువ్వు బ్రతకాలి తల్లి అయ్యా మంచి భర్తగా బ్రతకాలి అయ్యా ఈ చిన్న ఆయుషులేకే గొడ గొడవలు తీసుకురావద్దండి ఈ చిన్న ఆయుషులేకే అనుమానాలు తీసుకురావద్దండి ఈ చిన్న ఆయుషులేకే కోపం తీసుకురావద్దండి ఈ చిన్న ఆయుష్కులేకి తిరస్కారం తీసుకురావద్దండి ఇవన్నీ మన ఇంట్లోకి వచ్చేసాయి అంటే ఏం చేస్తాయో తెలుసా మీ మధ్యన అవి కలతలు పెట్టి అవి నీ బెడ్ మీద పడుకుంటాయి నిన్ను వంటింట్లో పడుకోబెడతాది వాన్ని వరండాలో పడుకోబెడతాది మీ ఇంట్లో వంట పాత్రలు ఖాళీగా ఉంటాయి ధాన్యం ఉంది ధనం కూడా ఉంది సుఖించలేరు తినలేరు ఈ దరిద్రమైనవి మన ఇంట్లోకి వచ్చి చిన్న ఆయుష్ కలిగిన మన జీవితాల్ని పాడు చేస్తూ వస్తాయి తల్లి దయచేసి భర్తను ప్రేమించండి ప్రభుని అడగండి నా భర్తకు నేను లోబడాలి స్వామి లోబడే మంచి మనసు దయచేయి నా భార్యను నేను ప్రేమించాలి ప్రభ ఆ మంచి ప్రేమ నాకు దయచేయి అని ప్రభుని అడగండి ప్రభు ఖచ్చితంగా దయచేస్తారు నువ్వు అడిగేది న్యాయం నువ్వు అడిగేది పద్ధతి నువ్వు అడిగేది దేవుడిని చిత్తం ఖచ్చితంగా ప్రభులు వారు దయచేస్తారు భర్తను అసహించుకోవద్దు త్రాగుబోతైనా పర్వాలే అసహించుకోవద్దు తిరుగుబోతైనా పర్వాలే అసహించుకోవద్దు ప్రేమించు ప్రేమించు ఏం చేస్తుంది బైబిల్ చెప్తారు ప్రేమ సమస్త దోషములను కప్పును మన బిడ్డలు చలికి పడుకో ఉంటారు అమ్మవాణ్ణి చూసి చక్కటి దొప్పటి కప్పుతారు వాడు గంట సేపు నిద్రపోతాడు కప్పిన తర్వాత దొప్పటి తీస్తే చలికి వణికిపోతూ వణికిపోతూ జలుబు జలుబొచ్చి తుమ్ముతూ ఉంటా పిల్లలు గమనించాలి ప్రేమ ప్రేమ ప్రపంచం అంతా ప్రేమ ఉంది మన ఇంట్లో ఉండకూడదు ప్రపంచం అంతా ప్రేమ ఉంది దేవుని తెలియని ఒక అన్యుడు బాగా జీవిస్తున్నాడు ప్రభుని ఎరిగిన బిడ్డము నీవు ఎందుకు నీ ఇంట్లో ప్రేమ ఉండకూడదు ఎందుకు నీ ఇంట్లో తగ్గింపు ఉండకూడదు నీ ఇంట్లో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉంది దేవుని వాక్యం ఉంది ఎందుకు నువ్వు లోబడకూడదు ఎందుకు నువ్వు ప్రేమించకూడదు ఈ మధ్యాహ్నం నీ జీవితం మారాలి మారాలి నీ జీవితం మారాలి నా ప్రభు సంతోషిస్తాడు నా ప్రభు సంతోషించి సంతోషమైన నీ కుటుంబం లేకొచ్చి ప్రభు కూర్చుంటాడు మిమ్మల్ని చూస్తూ ఆయన ఆనందిస్తాడు నా బిడ్డ నేను చెప్పిన మాట విని భార్యను ప్రేమిస్తున్నాడు నా కూతురు నేను చెప్పిన మాట విని తన భర్తకు లోబడుతూ ఉంది వీరి పిల్లల్ని నేను ఆశీర్వదించాలి వీరి పిల్లల పిల్లల్ని ఆయన ఆశీర్వదించాలి ఎంతవరకు ఆశీర్వదిస్తారు ప్రభ వేయి తరముల వరకు నేను ఆశీర్వదిస్తాను మన బిడ్డల మీద దేవుని ఆశీర్వాదం వెయ్యి తరాల వరకు ఉంటుంది నీలో కలిగే ఒక మార్పును బట్టి నీలో కలిగే ఒక మార్పును బట్టి నా ప్రభు నీ ఇంటికొచ్చి నీ కుటుంబంలో ప్రతి దాన్ని చూస్తూ ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు హలే హ దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రేమ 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 భర్త అడగాలి నా భార్యని ప్రేమించే మంచి హృదయం నాకు దయచే ఆడబిడ్డ అడగాలి నా భర్తకు లోబడే ఆ మంచి మనస్సు ఇవ్వండి ఈ చిన్న జీవితంలో దరిద్రమైన గొడవలు మనస్పర్ధలు మూడో వ్యక్తి నా ఇంట్లోకి రాకూడదు మూడవ వ్యక్తి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని మేము పంచాయితీలు చేసుకోకూడదు మూడవ వ్యక్తి ఎవరైనా ఉంటే నా ఇంట్లో నా ప్రభువే ఉండాలి హాలూయా నా ప్రభువే ఉండాలి ఎవరైనా గట్టిగా చెప్పాలి ఎవరైనా ఎవరైనా ఆయన ఉండాలి నా ఇంట్లో మూడవ వ్యక్తి వచ్చి రాయ్ నువ్వు ఇట్లా ఉండాలి మాయ్ నువ్వు ఇట్లు ఉండాలి ఎవడెవడు మనకు సంబంధం లేనివాడు మన ఇంట్లోకి వచ్చి మనతో మాట్లాడకూడదు మన కొరకు ప్రాణం పెట్టిన ఏసనకుంటే చాలు హలే లూయా ఆ కృపగల దేవుని ప్రేమించండి ఆ కృపగల దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు ఆ కృపగల దేవుడు చెప్పిన మాటకు లోబడండి ఆయన మీ గృహంలో ఉంటాడు మూడవ వ్యక్తిగా ఉండి అన్ని విషయాలలో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు ఆర్థికము ఆరోగ్యము ఆత్మీయత అన్నింటిలో అభివృద్ధి చేసి మంచిగా భోంచేయటానికి తల్లి తండ్రి భర్త భార్య పిల్లలు కలుసుకొని సంతోషంగా సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృపదయ చేస్తాడు ఈ భాగ్యం క్రైస్తవుడికి మాత్రమే ఇవ్వబడింది తల్లి దేవుడు ఈ చక్కటి ఉపదేశాలు మనకు చెప్పాడు పాపం అన్యులకి విషయాలు తెలియవు ఆయన ప్రేమ కలిగిన దేవుడు ఆయన ప్రేమతో మనకు బోధిస్తూ ఉన్నాడు మారాలి మనం మారాలి భర్తకు దూరమై ఏం చేయగలవు తల్లి భార్యకు దూరమై ఏం చేయగలవు తమ్ముడు దయచేసి గమనించాలి సంబంధం చాలా మంచిది ప్రపంచంలో ఇటువంటి సంబంధం ఇంకొకటి లేదు స్నేహితులు మోసం చేస్తారు బంధువులు అంత పనికిరా అయితే భార్య భర్తలు ఒకరికొకరు ఒకరు బ్రతుకుతారు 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 బ్రతకాలి వారిద్దరు ఏక శరీరం వారిద్దరి ఏక శరీరం బైబుల్ చెప్తారు వారిద్దరి ఏక శరీరం ఈ శరీరం మధ్యలోకి వారింటి వారు వీరింటి వారు రాకూడదు మూడవని ప్రమేయం ఆ ఇంట్లో ఉండకూడదు నీవు దేవుని నమ్ముకున్న బిడవి దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి చెప్పబడిన ఈ పలుకులు మీ అందరిలో ఫలించునుగాక మీ కుటుంబాలన్నింటిలో రీతిగా మార్పు కలుగునుగాక దేవుని ఆశీర్వాదం మీ బిడ్డలు మీ బిడ్డలు అనుభవించు రీతిగా ఆడబిడ్డలు లోపడేవారుగా మగ బిడ్డలు ప్రేమించేవారుగా మార్చబడుతురుగా